అలా వెనకాల ఉంచుతున్నా.
శ్రీను, శ్రీను, నువ్వు వెళ్ళి పదార్థం తీసుకురా పట్ల.
ఆ, పిలిచాను పిలిచాను.
బ్యాగ్.
ఆ గ్రంథి ప్రసాద్ గారు, గ్రంథి కుమార వెంకటేశ్వర ప్రసాద్ గారు.
క్లాప్స్.
పుష్పమాల. భీమవరంలో ఒక ప్రఖ్యాత లైబ్రరీ కూడా కట్టి, అలాగే పెద్ద వారు ఇలా చైర్మన్ గారు ఇలా అది మీరు అందరూ వెనక్కి వచ్చండి. మళ్ళీ
పెట్టాను.
ప్రపంచ తండ్రి దినోత్సవం, ఫాదర్స్ డే. మరి మనకు సృష్టిలో జన్మనిచ్చినటువంటి భగవంతుని తర్వాత ప్రథమ స్థానం మరి మాతృదేవత మన తల్లి, తర్వాత రెండో స్థానం తండ్రిది. ఎందుకంటే మనకి మరి జన్మనిచ్చినటువంటి తల్లి తర్వాత అంతటి స్థానాన్ని భర్తీ చేసేది ఎవరంటే తండ్రి. మనకి నడవడిక, నడక, మరి జీవితంలో ఎలా పయనించాలో, సమాజంలో ఎలా బతకాలి, ఎలాగా కుటుంబాన్ని పోషించుకోవాలి, ఇవన్నీ కూడా మనం నేర్చుకునేది తండ్రి దగ్గర నుంచే. ఒక తండ్రి ఒక స్నేహితుడు, ఒక తండ్రి ఒక గురువు, ఒక మాస్టర్. అలాగే మనం సమాజంలో ఏ రకంగా కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర రంగాల్లో మరి ఏ పని నేర్చుకోవాలన్నా సరే ప్రధానంగా ఎక్కువ శాతం మనం తండ్రి దగ్గరే నేర్చుకోవడం జరుగుతుంది. అటువంటి తండ్రుల దినోత్సవాన్ని సందర్భంగా ఈరోజు విజ్ఞాన వేదిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య వర్తక సంఘ యువజన సంఘ భవనంలో ఈరోజు మరి తండ్రితో సమానమైనటువంటి పెద్దలను గౌరవించుకోవడం జరుగుతుంది. అందులో ప్రధానంగా భీమవరపట్నానికి చెందినటువంటి పట్టణ ప్రముఖులు శ్రీ ఓబులిశెట్టి కనకరాజు గారు, అలాగే ఆయన మరి అనేక సంస్థలు, సేవా సంస్థల్లో మరి ఆయన విశిష్టమైనటువంటి సేవలు అందించి పట్టణ ప్రముఖులుగా పేరొందారు. ప్రధానంగా జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షునిగా, అలాగే Lions Club, Chamber of Commerce, Bullion Merchant Association, మరి తదితర ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర నాయకులుగా, అధ్యక్షులుగా, మరి అనేక వా ఇది తదితర వాసవి క్లబ్బులు కానీ అన్నిటికీ కూడా పెద్దగా ఉంటూ భీమవరంలో అనేక సేవా కార్యక్రమాలు అందిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. వారితో పాటు కారుమూరి నరసింహమూర్తి బాబు గారు మరి అదే కోవలో సేవా సంస్థ త్యాగరాజ భక్త సభలో మరి మానవతలో మరి ఎంతో సర్వీస్ చేస్తున్నారు. అలాగే బుద్ధరాజు వెంకటపతిరాజు గారు, వారు కూడా మరి రిటైర్డ్ ఎంప్లాయీగా ఉంటూ మరి చక్కగా సమాజ సేవలో కూడా మరి పునరంకితం అవడం జరిగింది. అలాగే నున్నా అంజిబాబు గారు, వారు కూడా మరి సమాజంలో మంచి గౌరవ వ్యక్తులుగా ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళంతా కూడా. అలాగే కలిగొట్ల గోపాల శర్మ గారు, వారు కూడా విశ్రాంత అధ్యాపకులు, వారు కూడా సమాజ సేవకై మరి ఎంతో సంస్కృతి సాంప్రదాయాలను పిల్లలకు తెలియజెప్పేటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. ఇవాళ అనేక అంశాలపై పట్టణంలో వివిధ స్కూల్స్కి వెళ్ళి వాళ్ళు బోధన చేస్తున్నారు. అలాగే గ్రంథి కుమార వెంకటేశ్వర వరప్రసాద్ గారు, వారు కూడా అనేక సేవా సంస్థల్లో కోశాధికారిగా విశిష్ట సేవలు అందిస్తూ దాతృత్వం అందిస్తున్నారు. మరి ఇటువంటి తండ్రి సమానులైనటువంటి వ్యక్తులను గౌరవించుకోవడం మన ధర్మం. మరి నాకు తండ్రి లేనప్పటికీ కూడా తండ్రిగా తండ్రులుగా వారిని చూసుకుంటూ మరి వారిని గౌరవించుకోవాల్సినటువంటి ఆ యువతకి మరి చాలా ఇవాళ చాలా మంది పెద్దలను గౌరవించేటువంటి సంస్కృతిలో కొంచెం మరి ఆ వెనకబాటుగా ఉంటున్నారు. మరి యువత ఇవాళ పెద్దలను గౌరవించుకుని పూర్వం ఏదైతే సాంప్రదాయం తల్లిదండ్రులను గౌరవించుకుంటాం, కుటుంబ పెద్దల్ని, తాతల్ని, అమ్మమ్మల్ని వీళ్ళందరినీ గౌరవించుకునే సాంప్రదాయంలో కొంచెం వెనకబాటుతనంగా ఉన్నారు. మరి ఈ సందర్భంగా వారికి తెలియజేసేది అంటే పెద్దల పట్ల మన అంకిత భావం ఉన్నట్లయితే మన తర్వాత తరం కూడా మన వారిని మనల్ని చూసుకుంటూ వాళ్ళు కూడా ముందుకు సాగడం జరుగుతుంది. ఈరోజు మాతృ ఈ ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
పితృ దినోత్సవం. మరి ఈరోజు తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలుగా భావించాలి. ఈ రోజున తల్లిదండ్రులకి ఆదరణ కొరవ కొరవడుతున్న ఈ సందర్భంలో మరి తల్లిదండ్రుల దినోత్సవం చేయడం చాలా సంతోషం. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడగ పుత్రోత్సాహము నాడు పొందుర సుమతి అని. తండ్రి ఎప్పుడు కూడా కఠినంగా ప్రవర్త ఉన్నా, మాట తీరు అలా ఉన్నా లోపల ఎంతో ప్రేమ దయ కలిగి ఉంటాడు. తల్లికి తండ్రికి చాలా తేడా ఉంటుంది. తల్లి ప్రత్యక్షంగా ఎంత ప్రేమను చూపించినా తండ్రి ఆ లోపల లోపలే ఉంటుంది తప్ప పై కనిపించకుండా ఒక గాంభీర్యంగా పిల్లలు ఎక్కడ చెడిపోతారనే ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి ఆ తండ్రుల్ని తల్లుల్ని గౌరవించాలని ఈ సమాజానికి తెలియజేస్తున్న విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగటం సంతోషం. అందరికీ నమస్కారం.
సందర్భంగా తండ్రులందరికీ శుభాకాంక్షలు. ఈ రోజున అల్లు శ్రీనివాస్ గారు ఫాదర్స్ డే జరుపుతూ మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు వారికి నేను కృతజ్ఞత ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా తల్లి ఎంత ముఖ్యమో తండ్రి కూడా అంతే ముఖ్యం. నా జీవితంలో కూడా ఈరోజు తండ్రుల దినోత్సవం కాబట్టి నా తండ్రి గురించి ఒక మాట చెప్పదలుచుకున్నాను నేను. ఆయన ఎంతో కష్టపడి నీతి నియమాలతో సంపాదించినటువంటి వ్యక్తి, ఎన్నో దాన ధర్మాలు చేసినటువంటి వ్యక్తి, మాకు ఎలా బతకాలో నేర్పినటువంటి వ్యక్తి. ఆయన ఆకలి అన్న వాళ్ళకి ఏ రోజు కూడా లేదని చెప్పలేదు. ఆయన నేర్పిన బాటలోనే మేము నడుచుకుంటున్నాము. మేము కూడా ఆ విధంగా ఆయన బాటలో నడవడానికే ప్రయత్నిస్తున్నాము. వారు వారు కూడా ఆ బాటలోనే నడవడానికి ప్రయత్నిస్తున్నారు. తండ్రి అనేవాడు అంత ముఖ్యమైనటువంటి విషయం. మా తండ్రి మాకు ఆదర్శదాయ ఆదర్శదాయకం. అలాగే మా పిల్లలు కూడా మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని నడుస్తున్నారు. అని ఈ తండ్రుల దినోత్సవం సందర్భంగా తండ్రులందరికీ నేను శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
దినోత్సవం సందర్భంగా భీమవరం విజ్ఞాన వేదిక కన్వీనర్ అల్లు శ్రీనివాస్ గారు ఇలా కొంతమంది తండ్రుల్ని ఈవేళ సమావేశపరిచి వాళ్ళని సత్కరించడం చాలా గొప్ప విషయం ఇది. ఇందుకు శ్రీ అల్లు శ్రీనివాసరాజు గా- శ్రీనివాస్ గారికి మన మనస వాచ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరలా ఉత్తరోత్తర జరపాలని ఆశిస్తూ కోరుతూ.